ఇక ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో అయితే కరెంటు మీద పెద్ద యుద్ధమే అయింది అధికార ప్రతిపక్ష పార్టీల నడుమ. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇంత అవినీతి చేసిండ్రని అధికార పార్టీ అంటే లేదు లేదు అని ప్రతిపక్ష పోళ్ళు అన్నారు. ఇక గంతకంటే ఎక్కువ పాత మంత్రి జగదీష్ రెడ్డి సారు, ఇప్పుడు మంత్రిగున్న కోమటిరెడ్డి సారు నడుమ మస్తుగా నడిచింది వారు. మరి గా వారు ముచ్చట్ను పురాగర్చుకురా పోరి. రాష్ట్రం ఇడిపోక మున్పు, రాష్ట్రం ఇడిపోయినాక, కేసీఆర్ సారు ముఖ్యమంత్రి అయినాక కరెంటును పోల్చి చెప్పిండు జగదీష్ రెడ్డి సారు.
2/6/2014 నాటికి తెలంగాణలో విద్యుత్తు కాంట్రాక్టెడ్ కెపాసిటీ 7,778 మెగావాట్లు అయితే మొన్న 1/1/2024 నాటికి 19,483 మెగావాట్ల అధ్యక్ష. అంటే 11,705 మెగావాట్లు మీరు అడుగుతున్న పెద్ద మనిషి నాయకత్వంలో అద్భుతంగా ఇన్స్టాల్డ్ కెపాసిటీ పెరిగింది. మీరు మీ దోస్తులు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇంకా అందరు కలిసి చేసిన నాటి రాజ్యంలో మొత్తం కలిపితే మీరు ఇచ్చింది 7,700 అయితే ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 10 ఏళ్ళలోనే 11,000 అధ్యక్ష.
అగనట గప్పటి వరకు ఎంతమంది ముఖ్యమంత్రులు పాలించినా గాని తెలంగాణకు కరెంటు ముచ్చట్ల అన్నాలమే చేసిండ్రట. కేసీఆర్ సార్ వచ్చినాకనే వేల మెగావాట్లు పెరిగిందని అన్నాడు జగదీష్ రెడ్డి సారు. అయితే అసలు ఫ్రీ కరెంటు ఆలోచన అందరికంటే ముందుగల బాబు సారే చేసిండు గప్పట్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లా అని అనకచ్చిండు సీఎం రేవంత్ అన్న.
వాళ్ళేదో తెలంగాణకు విద్యుత్ వెలుగులు తెచ్చినట్టు, తద్వారా తెలంగాణ అంతా దగదగ మెరిసిపోతున్నట్టు ఇంకెంతకాలం ఊదరగొడతారు అధ్యక్ష? హైదరాబాద్ నగరంలో పెట్టుబడులు తీసుకురావాలని, ఈ పెట్టుబడుల ద్వారా ఈ ఆనాటి ఉమ్మడి రాష్ట్రానికి ఆదాయం పెరగాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 24 గంటల విద్యుత్తు ఇవ్వాలి ఈ ప్రాంతంలో అని ఒక నిర్ణయం తీసుకున్నారు.
అట్లనే కారు పార్టోలు చేసిన పనులకు కరెంటు శాఖ ఎంత నష్టంలో మునిగిపోయిందో చెప్పిండు సీఎం రేవంత్ అన్న.
8,000 కోట్లు 9,000 కోట్ల రూపాయలు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ శాఖకు ఇవాళ నష్టం వచ్చింది. ఎవరు బాధ్యత తీసుకోవాలి అధ్యక్ష? దీనికి దోపిడీ చేసిన వాళ్ళు కాకపోతే ఎవరు తీసుకుంటారు అధ్యక్ష?
వామ్మనే 9,000 కోట్ల దాకా నష్టంలో మునిగిందట కదా కరెంటు డిపార్ట్మెంటు. ఇక గిట్ల వివరాలు చెప్తే మంచిగానే నడిచేదేమో సభ గాని జగదీష్ రెడ్డి సారు గురించి ఇగో గిట్ల మాట్లాడిండు సీఎం రేవంత్ అన్న.
మాజీ మంత్రి గారి వాదన, వారి ఆక్రోశం, వారి ఆవేదన చూస్తుంటే ఆల్రెడీ చెర్లపల్లి జైల్లో ఉన్నట్టుగా ఉంది అధ్యక్ష.
మరి సీఎం సారు చెర్లపల్లి జైలును ఎందుకు యాద్ చేసుకున్నాడో అనుకుంటా గిట్ల కౌంటర్ ఇచ్చిండు జగదీష్ రెడ్డి సారు.
ఎందుకు మళ్ళీ జైలు జీవితం గుర్తు చేసుకుంటున్నాడు? చెర్లపల్లి జైలు జీవితం వారికి అనుభవం కాబట్టి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నట్టున్నాడు పాపం. మళ్ళీ ఎక్కడ ఎట్లా గాడికే వస్తా అనుకుంటున్నాడు ఏమో. నాకు కూడా చెంచల్ కూడా గుర్తుంది అధ్యక్ష, ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కొరకు జైలు పోయిన అనుభవాలు. ఆయనకు చెర్లపల్లె గుర్తుంటుంది అధ్యక్ష, ఆయనకు అదే గుర్తుంటుంది అధ్యక్ష. పాపం మళ్ళీ యాద్ చేసుకుంటుండు.
మళ్ళా యాద్ చేసుకుంటున్నాడు.
అయితే ఎన్కట దొంగతనం చేసిండు అని ఓ మాట అన్నాడు జగదీష్ రెడ్డి సారు గురించి రేవంత్ అన్న.
సూర్యాపేట రైస్ మిల్లులో దొంగతనం చేస్తే సూర్యాపేట మిల్లర్స్ పట్టుకొని సూర్యాపేట రైస్ మిల్లులో ఎవరిని చెట్టుకు కట్టేసిరో కూడా సూర్యాపేట చిన్న పిల్లగాన్ని, నిక్కరేసుకున్న పిల్లగాన్ని అడిగినా చెప్తారు అధ్యక్ష.
సీఎం రేవంత్ అన్నే అనుకుంటే గాయన కంటే ఓ అడుగు ముంగట్కేసి మర్డర్లల్లో కూడా జగదీష్ రెడ్డి హస్తం ఉన్నది అని అన్నాడు మంత్రి కోమటిరెడ్డి సారు.
ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో A2 అధ్యక్ష. బుక్షమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన A6 A7.
గిదే నిజమని ప్రూవ్ చేస్తే దేనికంటే దానికి అని సీఎం రేవంత్ అన్నకు మంత్రి కోమటిరెడ్డి సారుకు ఓ ఛాలెంజ్ ఇసిరిండు జగదీష్ రెడ్డి సారు.
ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో, ఏదో తడిపారు చేసినని, ఏదో లెక్కర్ కేసులో ఉన్నాని, అందులో ఒక్కటి రికార్డు చూపించినా నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా, రాజకీయాలకు రాను. ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలి, ముక్కు నేలకు రాయాలి, రాజీనామా చేయాలి, ఇద్దరు. ఒకటి నిరూపించకపోయినా నేను దానికి సిద్ధంగా ఉన్నా.
అగనట కేసులున్నాయని ప్రూవ్ చేస్తే ఖచ్చితంగా ముక్కు నేలకు రాసి రాజీనామా ఇచ్చిపోతాడట. ఒకవేళ ప్రూవ్ చేయకపోతే సీఎం రేవంత్ మంత్రి కోమటిరెడ్డి ఇద్దరు రాజకీయాల నిడిచిపెడతారా అని ఛాలెంజ్ ఇసిరిండు జగదీష్ రెడ్డి సారు. ఇక మరి రేవంత్ అన్నే ఏందో గాని కోమటిరెడ్డి సార్ అయితే ఛాలెంజ్ యాక్సెప్టెడ్ అన్నాడు.
నేను ఆయన ఛాలెంజ్కు సిద్ధం చేస్తున్నా, ఇది నిరూపిస్తా, లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా. ఛాలెంజ్ చేస్తున్నా, ఛాలెంజ్ చేయవు.
ఇక మరి గీ ఛాలెంజ్లో ఎవరు గెలుస్తారో ఎవరు రాజకీయాల నిడిచిపెడతారో ముంగట ముంగట చూడాలి. కానీ రాజకీయ లీడర్లు హామీలే నిలబెట్టుకోరు, ఇంకా ఛాలెంజ్లు నిలబెట్టుకుంటారా అని కారడ్డమాడుతున్నారు గీ ముచ్చటెరికైన పబ్లిక్.